అందరూ కూడా వచ్చి వాళ్ళు పిల్లలు ప్రదర్శించే ఈ ఎక్స్పెరిమెంట్స్ చూసి చాలా ఆనందపడ్డారు, అద్భుతంగా ఫీల్ అయ్యారు. ఈ ఎక్స్పోకి వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంతటి అద్భుతమైన ప్రయోగాలు చేయించినందుకు మా శ్రీ జ్ఞానజ్యోతి స్కూల్ సైన్స్ ఉపాధ్యాయ బృందానికి అందరికీ మరియు విద్యార్థులకు కూడా పేరు పేరున హృదయపూర్వక.
ప్రదర్శన కూడా స్కూల్లో కనబడడం జరిగింది. స్కూల్లో ఇంత చక్కగా, ఇంత అద్భుతంగా సైన్స్ ప్రాజెక్ట్స్ చేయడానికి గల ముఖ్యమైన కారణం అలానే ఇక్కడ టీచ్ చేస్తున్న సైన్స్ ఉపాధ్యాయులందరూ కూడా నా అభినందనలు. వాళ్ళు కూడా చక్కగా కొన్ని మంచి డైరెక్షన్ ఇస్తూ ప్రాజెక్ట్ చేయడానికి ముందుకు వచ్చారు. అలానే ఈ ప్రాజెక్ట్స్ ఇంటి దగ్గర కూడా చేయించడానికి పేరెంట్స్ కూడా మా శ్రీ జ్ఞానజ్యోతి తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ప్రాజెక్ట్స్ అన్ని కూడా పిల్లలందరూ చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళ యొక్క నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు. Science is the systematic study of nature. Science is the systematic study of nature అనే ఒక లాని వాళ్ళు ముఖ్యంగా దాన్ని సక్సెస్ చేయడం జరిగింది. మొదటి అందరూ కూడా మనం అందరూ కూడా గౌరవించాలి. ధన్యవాదాలు. ఇంకొకసారి శ్రీ జ్ఞానజ్యోతి చెప్పాలి. Thank you.
Good morning, one and all. Respected principal sir and the director and my dear parents and children. I really excited to observe this exhibition because children made more and more models. They have a lot of experience. I think they have a lot of experience about this. And I felt very happy when I observed these new creations and new innovations. Literally, I learned more and more from the children only. As a science teacher, but I learned more and more because they have a lot of new innovations they learn, and their explanation is also very, very good with a new good communication. Literally, I felt very happy. Thank you, sir.
Shri Gnanajyothi పాఠశాల నరసన్నపేట యాజమాన్యం వారికి, వారి పై సిబ్బందికి మరియు మిగతా ఉపాధ్యాయులకు నమస్కారాలు. పిల్లలందరికీ ఆశీస్సులు. ఈ సైన్స్ ఫెయిర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఉపాధ్యాయులు, సైన్స్ ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు.
మారుతున్న ఈ సమాజంలో సైన్స్ యొక్క ఆవశ్యకతను పెంచి ప్రతి ఒక్కరిలో కూడా శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకునే విధముగా విద్యార్థుల్లో ఈ విధమైన ప్రోత్సాహాన్ని ఇచ్చిన యాజమాన్యం వారికి, సైన్స్ ఉపాధ్యాయులకు అభినందనలు. మరి సైన్స్ ఎంత గొప్పది అంటే గడిచిన 2 సంవత్సరాల క్రితం ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన మహమ్మారి కరోనాను కూడా మందు కనుగొని కరోనాను కూడా ప్రపంచానికి భయపెడితే ఆ కరోనాను కూడా బంధించడం అనేది జరిగింది. మరి అలాంటి సైన్స్ పరిజ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, అటువంటి విషయాలన్నీ కూడా విద్యార్థులు తెలియజేసి ఇంకా మరికొద్దిగా మేలు జరిగే విధంగా తక్కువ ఖర్చుతో ఈ ప్రయోగాలు చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించిన యాజమాన్యం వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నమస్కారం. Thank you.
Sixth class నుంచి నైన్త్ క్లాస్ వరకు ప్రదర్శించాం. మరి ఈరోజు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ప్రదర్శించడం జరిగింది. మరి ఎంతటి అద్భుతమైనటువంటి ప్రదర్శన చేయించినటువంటి మా పాఠశాల సైన్స్ టీచర్లకి, దీన్ని దాదాపుగా సహకరించినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా జాతీయ సైన్స్ దినోత్సవం పురస్కరించుకుని మా శ్రీ జ్ఞానజ్యోతి పాఠశాలలో సైన్స్ టాలెంట్ టెస్ట్ మరియు క్విజ్ కాంపిటీషన్ ఇవన్నీ కూడా కండక్ట్ చేసి అందులో బెస్ట్ పర్ఫార్మెన్స్ అయినటువంటి విద్యార్థులందరూ కూడా ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఎంత అద్భుతమైనటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం మా మేనేజ్మెంట్ అందరూ కూడా వాళ్ళ యొక్క పర్యవేక్షణలో, మరి ఉపాధ్యాయులు అందరూ పర్యవేక్షణలో ఎంత అద్భుతమైన సైన్స్ ప్రదర్శన మేము చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. దీన్ని సహకరించినటువంటి అందరికీ, తల్లిదండ్రులందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. Thank you.
Good afternoon.